గ్రామ సచివాలయ ఉద్యోగాలకు సంబంధించి ఏ విధంగా మనం ప్రిపరేషన్ అయితే అవ్వాలి, తక్కువ సమయంలో మనం ఏ విధంగా సిలబస్ అనేది కంప్లీట్ చేసుకునేలాగా ప్రణాళిక అనేది రచించుకోవాలి, యూట్యూబ్లో ఈ గ్రామ సచివాలయానికి సంబంధించి సిలబస్ అనేది కవర్ చేయడానికి ఏ ఛానల్స్ అనేవి యూట్యూబ్లో వీడియోస్ అనేవి అప్లోడ్ చేయడానికి చేస్తున్నాయి అన్ని ఇన్ఫర్మేషన్తో కూడిన వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను. దయచేసి ఆ యొక్క వీడియోని అయితే చూడండి. వీడియో డిస్క్రిప్షన్లో అయితే అందుబాటులోకి అయితే ఉంది ఆ యొక్క లింక్ అనేది. ఓకేనా, ఇంకా టాపిక్లోకి వెళ్దాం. హాయ్ గైస్, మహేష్ ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లో జూలై 15వ తారీఖున గ్రామ సచివాలయాలు, వార్డు సచివాలయాలకు సంబంధించి నోటిఫికేషన్లు అనేవి రిలీజ్ అవబోతున్న విషయం తెలిసిందే. గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ప్రతి 2000 జనాభాకు కూడా ఒక గ్రామ సచివాలయం అయితే ఉంటుంది. పట్టణ ప్రాంతాల్లో అయితే ప్రతి 5000 జనాభాకు కూడా ఒక సచివాలయం అయితే ఏర్పాటు అనేది చేస్తున్నారు. అయితే వీటిలో మనకు 12 శాఖలకు సంబంధించిన ప్రభుత్వ ఉద్యోగులను అయితే నియమించబోతున్నట్లు కూడా అప్డేట్ అయితే వచ్చింది. సో ఈ 12 శాఖలకు సంబంధించి మనం చూస్తే ఇక్కడ మీ స్క్రీన్ మీద 10 శాఖలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే చూడవచ్చు. ఓకే, మొదటిగా మనకు వార్డు కార్యదర్శి సంబంధించిన ఉద్యోగం అండి. ఈ యొక్క ఉద్యోగానికి సంబంధించి విద్యార్హత చూసినట్లయితే ఎనీ డిగ్రీ అనమాట. ఓకే, అంతేకాకుండా ఎంఎస్ ఆఫీస్ సర్టిఫికేట్ అయితే ఉండాలి. సో కంప్యూటర్ సంబంధించి మినిమం మనకు ఎంఎస్ ఆఫీస్ సర్టిఫికేట్ అయితే అడుగుతున్నారు. మీకు హై లెవెల్ సర్టిఫికేట్స్ ఉన్నా ఓకే, కానీ మినిమం ఎంఎస్ ఆఫీస్ అయితే ఉండాలి. అయితే చాలామంది నుంచి వచ్చిన డౌట్ ఏంటంటే, ఒకవేళ మేము చేసిన డిగ్రీలో కంప్యూటర్ సంబంధించి ఇంటర్నల్గా సబ్జెక్ట్స్ కనుక ఉన్నట్లయితే మళ్ళీ సర్టిఫికేట్ అనేది చేయించుకోవాలా, కంప్యూటర్ వేరేది ఉండాలా అని చెప్పి అడుగుతున్నారు. వాటికి సంబంధించి కొంచెం క్లియర్గా ఇన్ఫర్మేషన్ అయితే రావాలి. ఓకేనా, బీఎస్సీ కంప్యూటర్స్ అని ఉంటాయి, అంతేకాకుండా బీటెక్లో కూడా మనకు కంప్యూటర్ సంబంధించిన సబ్జెక్టులు అయితే ఉంటాయి. సో వీటికి సంబంధించి కొంచెం క్లారిటీ రావాలి. అఫీషియల్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చూద్దాం. బట్ ఏంటంటే ఈ యొక్క పోస్ట్కి any degree plus MS office certificate అయితే అడుగుతున్నారు. ఇంకా విధులు ఏంటంటే సాధారణ పరిపాలనలోని ఫిర్యాదులు, సమస్యల పరిష్కారం అండి. ఓకేనా, తర్వాత మనకు వార్డు మౌలిక వసతుల కార్యదర్శి. ఈ యొక్క పోస్ట్కి ఏంటంటే బీఈ లేదా బీటెక్ లేదా ఏఎంఈ సివిల్ అనేది చేసి ఉండాలి. ఓకే, ఎంఎస్ ఆఫీస్ సర్టిఫికేట్ అనేది అడుగుతున్నారు. అండ్ తర్వాత మనకు రక్షిత మంచినీటి సరఫరా, రహదారులు, ఇతర మౌలిక వసతుల కల్పన అనేది ప్రధాన విధిగా వీరికి ఉంటుంది. తర్వాత వార్డు ఇంధన కార్యదర్శి. ఈ పోస్ట్కి బీఈ లేదా బీటెక్ మరియు ఏఎంఈ ఎలక్ట్రికల్ విభాగం ఉన్నవారు అర్హులు. ఎంఎస్ ఆఫీస్లో కూడా సర్టిఫికేట్ అనేది ఉండాలి అని చెప్పి అంటున్నారు. వీధి లైట్లు, విద్యుత్ సరఫరా, సబ్సిడీ అనేది వీరి యొక్క ప్రధాన విధి. తర్వాత వార్డు శానిటేషన్ కార్యదర్శి, సైన్స్లో గ్రాడ్యుయేట్ లేదా పర్యావరణంలో ఇంజనీరింగ్, ఎంఎస్ ఆఫీస్ సర్టిఫికేట్ అనేది ఉండాలి. ఓకే, సో విధి ఏంటి? వ్యర్థాల నిర్వహణ, పశు సంక్షేమం. తర్వాత వార్డు ఆరోగ్య కార్యదర్శి. ఈ యొక్క పోస్ట్కు డిగ్రీ అనేది ఉండాలి, ఎంఎస్ ఆఫీసర్ సర్టిఫికేట్ అనేది ఉండాలి అని చెప్పి అంటున్నారు. ప్రజారోగ్యం, జన్మ మరణాల నమోదు, వైఎస్ఆర్ బీమా తదితరాలు. ఓకే, తర్వాత వార్డు విద్యా కార్యదర్శి. ఈ వార్డు విద్యా కార్యదర్శికి చాలా సంతోషించేది విషయం ఏంటంటే బీఈడి, ఎంఈడి చేసిన అభ్యర్థులు అయితే ఎలిజిబుల్ అనమాట. డిగ్రీ ఉండాలి. బీఈడి, ఎంఈడి, ఎంఏ ఎడ్యుకేషన్ అభ్యర్థులకు ప్రాధాన్యత అయితే ఉంటుంది. ఎంఎస్ ఆఫీస్ సర్టిఫికేట్ అనేది మనకు ఉండాలని చెప్పి అంటున్నారు. వీరేం చేస్తారు? మున్సిపల్ విద్య, అమ్మఒడి, ఉపకార వేతనాలు, ఫీజు రింబర్స్మెంట్ వంటి విద్యార్థులు కనుక అందకపోయినట్లయితే ఖచ్చితంగా వీరందరికీ కూడా అందేలాగా ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా సరే చూసుకుంటారు. తర్వాత వార్డు ప్లానింగ్ కార్యదర్శి, బీఈ లేదా బీటెక్ లేదా ప్లానింగ్లో డిగ్రీ, ఆర్కిటెక్చర్ అభ్యర్థులకు ప్రాధాన్యత ఉంటుంది. ఎంఎస్ ఆఫీస్ సర్టిఫికేట్ అనేది కంపల్సరీ అండి. వీరు చేసే ప్రధాన విధి ఏంటంటే అర్బన్ ప్లానింగ్, అర్బన్ హౌసింగ్, పర్యావరణ పరిరక్షణ. తర్వాత మనకు వార్డు రెవెన్యూ కార్యదర్శి. ఓకే, తర్వాత మనకి ఏంటంటే ఈ వార్డు రెవెన్యూ కార్యదర్శి చూసినట్లయితే డిగ్రీ అనమాట. సో మ్యాక్సిమం మనకు విలేజ్ రెవెన్యూ ఆఫీసర్కి ఈక్వల్ కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క పోస్ట్కి డిగ్రీ అనేది కంపల్సరీ చేసేసారు. చాలామంది అడుగుతున్నారు విఆర్ఓ పోస్ట్కి ఇంటర్మీడియట్ అయితే ఉండింది కదా అని చెప్పి అడగడం జరుగుతుంది. మేబీ ఈసారి నుంచి మనకు డిగ్రీతో భర్తీ అని చేయడానికి ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుందేమో. సో ఖచ్చితంగా మనకు నోటిఫికేషన్ వచ్చినాకే పూర్తి అప్డేట్ అయితే ఉంటుంది. తాజాగా వచ్చిన సమాచారం ప్రకారంగా ఈ యొక్క వార్డు రెవెన్యూ కార్యదర్శికి అయితే డిగ్రీ అయితే చేస్తారు. ఈ యొక్క విషయాన్ని గుర్తుంచుకోండి. Degree plus MS office certificate అయితే ఉండాలి. సర్వే డిప్లొమా చేసిన అభ్యర్థులకైతే ప్రాధాన్యత ఇస్తారంట. విధి ఏంటంటే పౌర సరఫరాలు, మున్సిపల్ రెవెన్యూ విధులు. ఓకే, తర్వాత వార్డు మహిళా కార్యదర్శి బ్యాచిలర్ ఆఫ్ లా లేదా ఎల్ఎల్బి, ఎంఎస్ ఆఫీసర్ సర్టిఫికేట్ కూడా ఉండాలి. బలహీన వర్గాల మహిళలకు సంబంధించిన సమస్యలు అయితే పరిష్కరణ కోసం వీరైతే వర్క్ అనేది చేస్తారు. తర్వాత ward welfare development secretary social వర్క్లో డిగ్రీ అనేది ఉండాలి. అంతేకాకుండా ఎంఎస్ ఆఫీస్ సర్టిఫికేట్ కూడా ఉండాలి. ఎస్సీ ఎస్టీ మైనారిటీ వర్గాల సమస్యల పరిష్కారం, యువత ఉపాధి, వైఎస్ఆర్ ఆసరా, పెన్షన్ తదితరాలు వంటివి వీరి యొక్క ప్రధాన విధిగా ఉంటుంది. ఈ విధంగా ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఎక్కువగా మనకి ఏంటి అడిగారంటే విఆర్ఓ పోస్ట్కి సంబంధించి ఇంటర్మీడియట్ ఉందా, డిగ్రీ ఉందా అని చెప్పి అడిగారు. తాజాగా వచ్చిన సమాచారం ప్రకారంగా డిగ్రీ అనేది చేస్తారు. ఓకే, అయితే అఫీషియల్ నోటిఫికేషన్ అనేది మనకు ఇంకొక 2 డేస్లో రిలీజ్ అవుతుంది కాబట్టి అప్పుడే మనం చూడాలి. కానీ మ్యాక్సిమం మనకి ఇది సాక్షిలో వచ్చిన కథనం కాబట్టి మీరు దీన్ని విశ్వసించవచ్చు, పర్వాలేదు. ఓకే, డిగ్రీ అని చెప్పి మనకు ఇక్కడ ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఎంఎస్ ఆఫీస్ సర్టిఫికేట్ అనేది ఈ యొక్క అన్ని వేకెన్సీస్ కూడా ఫిక్స్డ్గా ఉంది కాబట్టి మీకు కంప్యూటర్ కోర్స్ సంబంధించిన సర్టిఫికేట్స్ ఉంటే వీటిని సబ్మిట్ అనేది చేయండి, లేదంటే మీరు చేయించుకోండి. ఓకేనా? ఈ విధంగా అప్డేట్ అయితే ఉంది. ఖచ్చితంగా మరిన్ని ముఖ్యమైన సమాచారం వచ్చినట్లయితే మీకు అందిస్తూ ఉంటాను. Thank you guys, thanks for watching this video.